గుణవంతుడికి ఏదైనా ఒక అవలక్షణం, చెడు గుణం అలవాటైతే దానిని మానుకొమ్మని ఎవరు చెప్పినా వింటాడు అంటున్నాడు భాస్కర శతకకారుడు ఈ పద్యములో. సరసగుణ ప్రపూర్ణునకు సన్నపు దుర్గుణమొక్కవేళయందొరసిన నిట్లు నీకు తగునోయని చెప్పిన మాననేర్చు తాబురద ఒకెంచుకంత తము బొందిన వేళల జిల్ల విత్తుపై నొరసిన నిర్మలత్వమున నుండవే నీరములెల్ల భాస్కరా. నీళ్లు ఒకప్పుడు బురద గలదై ఉన్నను ఇందుపు గింజ గంధమందులో గలసిన ఆ బురద పోయి శుభ్రముగా ఉండును. అటులనే సద్గుణవంతునకొకవేళ చిన్న చెడు గుణము సంప్రాప్తమైన ఎడల ఇది నీకు తగదని ఎవ్వరు చెప్పినా విని చెడు గుణమును మానివేస్తాడు.